సంబంధాన్ని కోల్పోయిన ఈ మానవుడు దేవుని బిడ్డ తిరిగి దేవునితో కనెక్షన్ అవ్వడానికి, దేవునితో మరలా కలపడానికి దేవుని బిడ్డరా ఎన్నో రకాలుగా దేవుడు మానవుల్ని కలపడానికి ప్రయత్నం చేస్తాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ మానవుడిని పాపములో పడిపోయిన ఈ మానవుడిని దేవుని బిడ్డలారా తిరిగి దేవునికి తిరిగి సంబంధం కలపాలని దేవుని బిడ్డలారా ఎన్నో రకాలుగా దేవుడు మానవుల నుండి నాయకులను తయారు చేశాడు. నాయకులు దేవుని బిడ్డలారా, ఎవరా నాయకులు? మోషే, యెహోషువ లాంటి వారిని ద్వారా మరలా ఏం చేశాడు? ఇజ్రాయేలు ప్రజల్ని పరిశుద్ధపరచాలనుకున్నారు. వారి ద్వారా మానవుల్ని క్రమపరచాలనుకున్నాడు. వారిని దేవుని బిడ్డల వారి ద్వారా ప్రజల్ని ఒక క్రమశిక్షణలో నడిపించాలని ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కానీ వారు ఎంత నడిపించినప్పటికీ కూడా మానవుడు పాపము పోలేదు. అప్పుడు కూడా పాపం చేశారు.
నూతన వాగ్దానము నీవే, నూతన జీవము నీవే, నీ కృపతో మమ్ము నింపి నీ దీవెనలతో మమ్ము నడిపి ఈ నూతన వత్సరములో మమ్ము ధైర్యపరచుము ప్రభువా. నూతన వాగ్దానము నీవే, నూతన జీవము నీవే, నీ కృపతో మమ్ము నింపి గతకాలమంతా నీ కృపలో మమ్ము కాచి కాపాడిన దేవా, కష్టకాలములో తోడై ఉండి కన్నీటిని తుడిచిన ప్రేమమయుడా, రాబోవు కాలమునందు నీ నీడలో మమ్ము దాచి అపజయములేని విజయము మాకు ప్రసాదించుము దేవా. నూతన వాగ్దానము నీవే, నూతన జీవము నీవే, నీ కృపతో మమ్ము నింపి.
పర్వతములు తొలగిపోయినా, మెట్టలు తత్తరిల్లినా, నా కృప నిన్ను విడవదన్నావు. నీ వాగ్దానము నెరవేర్చుము, భయపడకుము, నే నీకు తోడై ఉన్నానని అన్నావు. నీ వాక్కుతో మమ్ము నింపి శక్తితో నడిపించుము దేవా. నూతన వాగ్దానము నీవే, నూతన జీవము నీవే, నీ కృపతో మమ్ము నింపి. ఈ పాట ఎందుకు ప్రత్యేకమైనది? వాగ్దానాలు ఇందులో. పర్వతములు తొలగిపోయినా నా కృప నిన్ను విడవదు అనే బైబిల్ వాగ్దానాన్ని యెషయా అందంగా వివరించారు. నూతన వాగ్దానము నీవే, నూతన జీవము నీవే, నీ కృపతో మమ్ము నింపి.